మంత్రులు కొండా సురేఖ, పొంగులేటి మధ్య టెండర్ వివాదం కాంగ్రెస్లో తీవ్ర దుమారం రేపుతోంది. ఈ గొడవల్లోకి సురేఖ కూతురు సుష్మిత ఏకంగా సీఎం రేవంత్ రెడ్డి పేరును లాగడం సంచలనంగా మారింది. డెక్కన్ సిమెంట్స్ యాజమాన్యాన్ని సుమంత్ గన్తో బెదిరించినట్లు పోలీసులు తప్పుడు కేసు ఫైల్ చేశారని ఆమె ఆరోపించారు. ఈ అంశం రేవంత్ రెడ్డితో పాటు ఆయన స్నేహితుడు రోహిన్ రెడ్డికే తెలియాలి అంటూ కొత్త చర్చకు తెలిపారు.
పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి యొక్క హస్తం ఏమైనా ఉందా మొన్నటి వరకు?
ఓ, అది మొత్తం ఆయనండి. పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, వేం నరేందర్ రెడ్డి, రేవంత్ రెడ్డి చేస్తున్నారు. ఓకే, బీసీ మంత్రులను తొక్కాలని చూస్తున్నారు. ఇది కరెక్ట్ కాదండి. తెలుగుదేశం మేము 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 తెలుగుదేశంలో కొట్లాడినాము, టీఆర్ఎస్లో కొట్లాడినాము, అన్నిట్లో కొట్లాడినాము. కానీ ఇట్లా సొంత సొంత పార్టీలనే మాకు ఇట్లాంటివి జరుగుతాయి అని మాత్రం మేము ఎప్పుడు అనుకోలేదండి. చాలా దురదృష్టకరం. అండ్ దీంట్లో నేను మాత్రం ముఖ్యంగా చెప్తున్నా, యాజ్ అ డాటర్గా మా నాన్న దాంట్లో దీంట్లో మా నాన్నని కానీ మా అమ్మని కానీ మా ఇప్పుడు సుమంత్ అనే అతన్ని కానీ, అతన్ని మా ఫ్యామిలీ మెంబరు వాడు, వానికి కానీ ఏమైనా హాని జరిగితే మాత్రం తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది గవర్నమెంట్. దీంట్లో పొంగులేటి హస్తం ఉన్నది, దీంట్లో రేవంత్ రెడ్డి హస్తం ఉన్నది, దీంట్లో వేం నరేందర్ రెడ్డి హస్తం ఉన్నది. వాళ్ళు ముగ్గురు బాధ్యులు అవుతారు, వాళ్ళు ముగ్గురు బాధ్య.